హాయ్ ఫ్రెండ్, ఈరోజు Santhu Chethi Vantaతో ఇంకో రెసిపీ తయారు చేసుకుంటున్నాను. ఏంటంటే చక్కెర పొంగలి. దానికి కావాల్సింది రైస్ ఒక గిన్నెలో తీసుకున్నాను, పెసరపప్పు తీసుకున్నాను, బాదం పప్పు, చక్కెర, జీడిపప్పు, పాలు, బెల్లం తీసుకొని పక్కన పెట్టుకున్నా. ఇంకా దాంతో వాల్నట్ పౌడరు తీసుకున్నాను, బాదం పొడి పౌడర్ కూడా తీసుకున్నాను. నేను ఎలాచీ పౌడర్ కూడా పక్కన పెట్టుకున్నాను, రెడీ పెట్టుకున్నాను. ఇక్కడ చూపించినట్లు ఒక గిన్నె పెట్టుకోవాలండి. అందులో కొంచెం నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యి దేనికనుకుంటే నేను పెసరపప్పుని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటానండి. ఫ్లేవర్ బాగుంటుంది, ఫ్రై అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందని ఫ్రై చేసుకుంటున్నానండి. అది నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. అది నాకు ఫ్రై అయింది, కొంచెం టైం పట్టింది, గోల్డెన్ కలర్లోకి మారిందండి. నాకు ఇప్పుడు సరిగ్గా ఫ్రై అయిపోయినట్లుంది. అప్పుడు ఇందులో నేను కొంచెం వాటర్ వేసేసుకుంటున్నానండి. తగినంత వాటర్ వేసుకోవాలి. నేను ఇందులో రైస్ కూడా వేసుకుంటాను కాబట్టి నేను తగినంత వాటర్ ముందుగానే తీసుకుంటున్నాను. రైస్ కూడా వేసేసుకున్నాను. ఒక్క 10 నిమిషాలు నానబెట్టుకున్నానండి. రైస్ కడిగి బాగా నానబెట్టుకున్న రైస్ని కూడా తీసుకొని ఈ గిన్నెలో వేసేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి, నిదానం చేసుకోవాలి. కానీ మా ఇంట్లో చాలా ఇష్టమైన రెసిపీ అండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఉడకడం స్టార్ట్ అయిందండి. అది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. బాగా కలుపుకోవాలి, బాగా ఉడికించేసుకోవాలి. దగ్గరుండి చూసుకోవాలి, అడుగు పట్టుకోకూడదు. పెసరపప్పు వేసాం కదా, అడుగు పట్టేస్తుంది. దానికి నేను ఇలా బెల్లం గడ్డను తీసుకొని తురుముకుంటున్నానండి. చిన్న చిన్నగా తురుముకుంటున్నాను. నాకు బెల్లం హాఫ్ కేజీకి దాటే ఉందండి, తీసుకున్నాను ఒకటి గడ్డ ఒకటి. ఇలా ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు మనం బెల్లం రెడీగానే ముందు మనం రెడీ పెట్టుకున్నాం కదా, ఆ రెడీ పెట్టుకున్న బెల్లాన్ని తీసుకొని ఈ రైస్లో వేసేసుకోవడమేనండి. చక్కెర పొంగలి ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీ ఫుడ్ అండి. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. చిన్న చిన్న పార్టీలో చేసుకున్నా సరే మేము ఈ చక్కెర పొంగలి అనేది కంపల్సరీ చేస్తాం, ఇష్టపడతారు చాలామంది, చేయమని అడుగుతారు. అదే రెడీ చేసుకున్నానండి. దాంతోపాటు కొంచెం చక్కెర వేసుకుంటున్నాను. రెండు బ్యాలెన్స్ కొంచెం కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చక్కెర కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
అడుగు పట్టుకుంటూ కలుపుకోవాలంటే చూసుకోవాలి. ఇప్పుడు మాడు వాసన అనేది రాకుండా కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి. ఇందులో బాదం పొడి వేసుకున్నాను, వాల్నట్ పిస్తా పౌడర్ కూడా వేసుకున్నాను. నాకు ఇది పొడులు ఎందుకు వేసుకుంటున్నానంటే పిల్లలు వాల్నట్ పౌడర్ తినరు, బాదం పొడి పౌడర్ కూడా తినరు, బాదం పప్పు కూడా తినరు. దానివల్ల పౌడర్ చేసుకొని నేను వేసేసుకుంటున్నాను. బాగా కలుపుకొని అయిపోయిందండి. పక్కన బాగా పెట్టుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళి పాలు తీసుకొచ్చుకున్నాను, ప్యాకెట్ పాలు అండి. అది బర్రె పాలు తీసుకొని డైరెక్ట్ పచ్చి వేస్తాను నేను. ఇప్పుడు మరగబెట్టి వేయను, డైరెక్ట్ రెడీగా ఉడుకుతున్నప్పుడు ఆ పాలు కూడా వేసుకొని కలుపుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలి. నేను ఒక సీక్రెట్ ఏంటంటే, నేను ఎప్పుడు స్వీట్ కోవా వేస్తాము, దాని ప్లేస్లో నేను పాల మిగడని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంది, అది కూడా వేస్తున్నాను, కలుపుకుంటాను. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఎలాచీ పౌడర్ కూడా వేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుంటానండి. అయిపోయింది అది. ఇప్పుడు నెయ్యి ఒక గిన్నె పెట్టి నెయ్యి పోసుకొని అందులో జీడిపప్పు, బాదం పొడి, బాదం పప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. రెడీగా ఉన్న చక్కెర పొంగల్లో మనం ఫ్రై చేసిన జీడిపప్పుని వేసేసుకోవాలి. అంతే, ఈజీగా ఇంట్లో టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఎంతో ఇష్టమైన ఫుడ్ పిల్లలకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.